చక్కగా మాట్లాడతాయని భారత రామచిలుకల్ని బంగారం ఇచ్చి మరీ కొనేవాళ్లట ప్రాచీన గ్రీకులు. నేటి Greece లో ఉన్న చిలుకలన్నీ వాటి సంతతివేనట. Osborne one ప్రపంచంలో ఇదే తొలి ల్యాప్టాప్. కాకపోతే ఓ లగేజ్లా ఉంటుంది కాబట్టి లగేబుల్ అనేవారు. మరి ఏకంగా పదకొండు కేజీల బరువుంటే ఇంకేమంటారు? Africa లో ఏనుగు, సింహం లాంటి జంతువులున్న చిరుతనే అడవికి రాజుగా చూస్తారు. ఇప్పటికీ అక్కడి రాజులు, పాలకులు వాటి చర్మాన్ని ధరించడాన్నే గౌరవంగా భావిస్తారు కూడా. చిన్నప్పుడు పేపర్తో విమానం చేసి ఆడుకుని ఉంటాం కదా. అమెరికాలో ఆ పేపర్ విమానాలకంటూ ప్రత్యేకంగా ఓ రోజు ఉంది. మే ఇరవై ఆరున paper aeroplane డేగా జరుపుకుంటారక్కడ. IPhone ను తొలిసారి రూపొందించినప్పుడు దానికి సంబంధించిన పేటెంట్స్ తీసుకునేటప్పుడు అదొక సరికొత్త ఫోన్ అనో ఎక్కడా లేని technology అనో తీసుకోలేదు. కేవలం దాని అందమైన డిజైన్ కోసమే పేటెంట్ హక్కులు తీసుకున్నారు.
But what if I'm not good enough?